చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, మీడియా వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మా ఇంటి నుంచి ప్రయాణం చేస్తేనే నాకు గంట యాభై నిమిషాలు పట్టింది ఇక్కడికి చేరుకోవడానికి. అటువంటిది వర్కింగ్ డే అయినా కూడా పెద్ద మనసు చేసుకొని మీరందరూ ఇంత దూరం ప్రయాణం చేసి ఎస్విఎం గ్రాండ్కి విచ్చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you so much sir. ఎందుకంటే నేను అంతకు ముందు కూడా చెప్పాను, ఇటువంటి కార్యక్రమాలు అంటే శిల్పకళా వేదిక వేదికగా కార్యక్రమాలు అంటే సిట్టింగ్ పొజిషన్లో ఉండి త్రీ అవర్స్ ఒకళ్ళు పాడుతూ ఉంటే వినడానికి వచ్చే వాళ్ళు నిజమైన సంగీత ప్రియులు. వాళ్ళు లేచి వెళ్ళి వచ్చేంత అవకాశం కూడా తీసుకోవాలి అని అనుకోకపోవడం, అంటే ఆ సిట్టింగ్ పొజిషన్ అలా ఉంటుంది and the place is like that. So ఇటువంటి కార్యక్రమాలు చాలా తక్కువ జరిగేటటువంటి హైదరాబాద్లో నా ఈవెంట్ చేయాలి అన్న ఆలోచన చేసి ఇంత దూరం అంటే సోల్డ్ అవుట్ వరకు తీసుకొచ్చినటువంటి టెంపుల్ బెల్ కౌశిక్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కౌశిక్ ఈ కార్యక్రమం ఇంత బాగా ఆర్గనైజ్ చేయడానికి ముఖ్యమైన కారణం S V M Grand. Sir, thank you so much for your encouragement and me team కూడా మంచి మంచి టీమ్ అండ్ లుకింగ్ ఫార్వర్డ్ ఒక అద్భుతమైన మూడు గంటల పాటు జరిగే సంగీత కచేరీకి మీ అందరూ విచ్చేసి నన్ను నా టీంని ఆశీర్వదించి it's going to be అంటే నాకు సోల్డ్ అవుట్ అని విన్న తర్వాత కొంచెం అమ్మో ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలి, సాంగ్ లిస్ట్ మారుతూనే ఉంది రోజు. నా మ్యూజిషియన్స్ అయితే నన్ను తిట్టుకోకుండా ఉంటే చాలు. ఎండ్ ఆఫ్ the day మీరు ఎయిటీన్త్ నైన్టీన్త్ మాత్రమే మీకు టైం ఇస్తాము, ఈ లోపల ఆ తర్వాత మీరు ఏం చేంజ్ చేసినా కూడా సారీ అని చెప్పేసి ఎంత చనువు ఉంది అఫ్ కోర్స్. సో వాళ్ళు నన్ను అలా ముద్దుగా బెదిరిస్తూ ఉంటే నాకు చాలా నచ్చుతుంది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఏ పాట పాడితే అందరి మనసులు అంటే ఆనందిస్తాయి అన్న ఆలోచనతోనే you know I'm travelling with the with that thought. So I'm sure you going to enjoy the event, you are going to enjoy the concert.
with బాలు గారుస్ బ్లెస్సింగ్స్ ఆఫ్ కోర్స్. దయచేసి అందరు కార్యక్రమానికి రండి. వస్తున్నారు కదా వీళ్ళు, పిలిచారా? Okay okay thank you so much అండి, వన్ అండ్ ఆల్. అంటే ఒకప్పుడులాగా వీళ్ళందరూ నా టీం అని చెప్పే ఇది లేదు ఇవాళ. They are into different bands and Aravind is there, keyboardist Aravind, Sai, Sunny guitar, and Sagar drums, tablas, chorus. చూసిన వెంటనే ఒక మ్యూజికల్ కాన్సర్ట్కి వచ్చిన ఫీలింగ్ ఖచ్చితంగా కలుగుతుంది with good musicians, and that is what we look for కదా. చాలా మంచి musicians, and I'm I'm very proud that they are all coming together and coming together for me. So that's the best thing. ఎన్ని పాటలు పాడతాను అంటే ముప్పై పాటలు అయితే ఖచ్చితంగా పాడతామండి. ముప్పై థర్టీ సాంగ్స్ అంటే ఏమండి,
మాలాంటి యూత్ డ్యాన్స్ చేసే అంశాలు ఏమైనా ఉన్నాయా?
మీలాంటి యూత్ డాన్స్ చేయడానికి డాన్స్ ఫ్లోర్ ఎక్కడుంది? శిల్పకళ వేదికలో కుర్చీల్లో డాన్స్ చేయగలుగుతారా మీరు? తప్పకుండా ఉందండి. యా, డెఫినెట్లీ మీరు ఎంజాయ్ చేసే సాంగ్స్. సరే, మీరు అడిగారు కాబట్టి మీలాంటి యూత్ కోసం ఏ పాట పాడితే బాగుంటుంది మీరే చెప్పండి. నేను మీరు చెప్పండి, అది యాడ్ చేసేలా చేస్తాను నేను.
హైల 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 హరిపోయి ఆ పాట
ఏంటది?
నేను కోరిన పిల్ల పేరు సాయిల అనే పాట చిరంజీవి గారు
నేను కోరే పిల్ల పేరు చైల చే. ఓకే, అది మీకు ఇష్టమా?
అలాంటి పాటలు
కానీ నేను తప్పకుండా దీని కరెక్ట్ చెప్తాను. కానీ మీరు అసలు అమ్మాయి పాడిందేం అడగలే. ఈ వేళలో నీకు మీరు డాన్స్
డ్యాన్స్ చేసేది కదా చెప్పండి.
సి ఎంత అవుట్ రైట్గా నా మొట్టమొదటి పాటని కట్ చేసి పారేశారు ఆయన.
అంటే అది ఎంతసేపు ఉన్నా కూర్చొని ఫీల్ అయ్యే పాటలు కాకుండా కొంచెం హుషారైన పాటలు అని.
ఖచ్చితంగా అండి, హుషారే. మీరు అసలు కుర్చీలో కూర్చోలేక మీరు అసలు ఏం చేయాలో తెలియక బయటకు వెళ్ళిపోతారు కూడా. Just kidding. అలాంటి పాటలు ఉన్నాయి, ఇలాంటి పాటలు ఉన్నాయి, మంచి మంచి క్లాసిక్స్ ఉన్నాయి. బెస్ట్ థింగ్ ఏంటంటే అండి, నా కెరియర్లో నేను చేసుకున్న అదృష్టం ఏంటి అంటే, అటు సెమీ క్లాసికల్ పాడాను, అంటే భక్తి పాటలు పాడాను, ఆ తర్వాత మీలాంటి యూత్ని అట్రాక్ట్ చేసే పాటలు పాడాను, అండ్ ఆల్సో చాలా ఇమోషనల్గా ఫీల్ అయ్యేటటువంటి పాటలు పాడే పాడే అవకాశం నాకు సంగీత దర్శకులు కల్పించారు. సో అంటే ఇప్పుడు చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు కానివ్వండి, కొన్ని సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి. ఎంతవరకు చెప్పచ్చో కూడా తెలీదు, అంతవరకే ఉంచితే బెటర్. సో మీరు ఎక్స్పెక్ట్ చేయని గెస్ట్లు స్టేజ్ మీదకి వస్తారు. They'll be singing, Along with me. అంతవరకు మాత్రం చెప్తాను. So it it's it's mix of everything అండి. చాలా రోజులైంది చేసి, అంతే. చాలా రో టూ థౌజండ్ నైన్టీన్లో శిల్పకళా వేదికలోనే ఒక ఇటువంటి కచేరీ చేయటం జరిగింది, అంతే. It's been a while అని చెప్పి చేయటం అంతే. ఇంకొక క్వశ్చన్ అడిగితే ఇంకో పదిహేను నిమిషాలు మాట్లాడతాను. Better we we leave the place. <laughs> Thank you so much all of you.